సైదాబాద్ కరణ్ బాగ్లోని మల్లన్న స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టం మల్లన్న కళ్యాణ వేడుక ఘనంగా జరిగింది. మల్లన్న శరణు శరణు ధ్యానాలతో ఆలయ ప్రాంగణం మార్మోగిపోయింది. కన్నుల పండుగగా జరిగిన మల్లన్న కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు బారులు తీరారు. శివశక్తులు శివాలెత్తిపోయారు. ఒగ్గు పూజార్ల ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా మల్లన్న కళ్యాణం వైభవంగా జరిగింది. బలిజ మేడాలమ్మ, గొల్ల కేతమ్మలను మల్లన్న పెళ్లాడారు. భక్తులకు ఇబ్బందులు కాకుండా ఆలయం ఈవో సత్యనారాయణ, కమిటీ ప్రతినిధులు భారీగా ఏర్పాట్లు చేశారు. కళ్యాణం అనంతరం అన్నదానం చేశారు.
నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మన మల్లన్న దేవాలయం కొమరవెల్లి మల్లన్న, ఐనవోలు మల్లన్న దేవాలయం వలె పుట్టమన్నులో వెలిసి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుస్తున్నారు. ఇటు మల్లన్న జాతర పదకొండవ తారీఖు మొదలయ్యి ఈరోజు పన్నెండవ తారీఖు కళ్యాణోత్సవం, తర్వాత అగ్నిగుండాలు, తదుపరి సదరపట్నం, సాయంత్రం ఊరేగింపు, తెల్లారి బోనాలు, మళ్ళీ పూజ ఇతర పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ఈరోజు కళ్యాణం అనంతరం భక్తులకి అన్నదానాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎటువంటి ఎటువంటి అసౌ అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మన మల్లన్న దేవాలయం.